Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? పచ్చి కొబ్బరి పచ్చడి అండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకుని చూడండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. చేసుకోవడం అయితే చాలా ఈజీ అండి. పచ్చి కొబ్బరి పచ్చడి అయితే ఇలా నీట్గా చేసుకోవాలండి. కొబ్బరిని అయితే నీట్గా చేసుకున్న తర్వాత మంచిగా కడుక్కోవాలండి. కొబ్బరికాయను పైన అంతా తీసేసిన తర్వాత మంచిగా కడగాలి. కడిగిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ పచ్చి కొబ్బరి అయితే 4 వక్కలండి, ఎక్కువే చేస్తున్నానండి. పచ్చి కొబ్బరి పచ్చడి అయితే పెద్ద పెద్ద ముక్కలుగా అయితే కట్ చేసుకోవద్దండి. పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే మిక్సీ పాత్రలో వేసి మిక్సీ పట్టుకుంటే మెత్తగా కాదండి త్వరగా. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పాత్రలో వేసి మిక్సీ పట్టుకుంటే త్వరగా మెత్తగా అయిపోతుందండి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్లో వేసి కడగొద్దండి, తీసి ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవాలండి. కావాల్సినవి అండి కొబ్బరి ముక్కలు, పచ్చిమిరపకాయలు, నువ్వులు, ధనియాలండి. ఇవన్నీ కావాలండి పచ్చి కొబ్బరి పచ్చడి చేసుకోవడానికైతే. పచ్చిమిరపకాయలు అయితే మన టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలండి, ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలండి. నూనె అయితే కొద్దిగా ఎక్కువ పడుతుంది. నువ్వులు, ధనియాలు వేసుకోవాలండి. ఇవి కొద్దిగా గోలిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకొని కలుపుకోవాలండి. కొద్దిగా ఉప్పు అయితే వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని పచ్చి కొబ్బరి ముక్కలు వేసి కలుపుకోవాలండి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే పచ్చి కొబ్బరి పచ్చడి అయితే. 10 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలండి. 10 నిమిషాల తర్వాత చల్లారబెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు అయితే నేనైతే ఒక 8 పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నానండి. కొద్దిగా కారము ఉంటేనే బాగుంటుందండి ఈ పచ్చడి అయితే. కొబ్బరి ముక్కలు తీయ తీయగా ఉంటాయి కాబట్టి పచ్చిమిరపకాయలు అనేటివి కొన్ని ఎక్కువ పడతాయండి. కొద్దిగా కారం ఉంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. పచ్చి కొబ్బరి పచ్చడి అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 10 నిమిషాలు ఇలానే ఫ్రై చేసుకోవాలి. పచ్చి కొబ్బరిని అయితే ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారబెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత మిక్సీ పాత్రలో వేసి మిక్సీ పట్టి పెట్టుకోవాలండి. చేసుకోవడం అయితే చాలా సింపుల్ అండి. పచ్చి కొబ్బరి పచ్చడి చేసుకోవడం అయితే ఇలా మంచిగా ఫ్రై కావాలండి. ఫ్రై అయిన తర్వాత 10 వెల్లుల్లిపాయలు వేసి చల్లారబెట్టుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత చల్లారబెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ పాత్రలో వేసి మిక్సీ పట్టి పెట్టుకోవాలండి. ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గ్లాసు పెరుగు పోసుకోవాలండి. చిన్న గ్లాసు పెరుగు పోసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. ఒకసారి పెరుగు పోసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని మిక్సీ పట్టి పెట్టుకోవాలండి. మెత్తగా చేసుకోవాలండి.
కొబ్బరి పచ్చడిని అయితే ఇలా మెత్తగా చేసుకుంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. ఉప్పు సరిపోకపోతే కొద్దిగా వేసుకోవాలండి. వేసుకొని మళ్ళీ పట్టుకోవాలండి. ఇలా మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత స్టీల్ గిన్నెలోకి అయితే వేసుకోవాలండి. మళ్ళీ పోపు అనేది చేసుకోవాలండి. పచ్చి కొబ్బరి పచ్చడికి అయితే పోపు చేసుకుంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన చిన్న కడాయి పెట్టుకోవాలి. వేడిన తర్వాత నూనె పోసుకోవాలి. నూనె వేడిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మినప్పప్పు వేసుకోవాలండి. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. మినప్పప్పు నేనైతే కొద్దిగా మినప్పప్పు అయితే వేస్తున్నాను. ఎండుమిరపకాయలు వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి, పసుపు వేసుకోవాలండి. వేసుకొని ఇవి మంచిగా గోలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. తీసి పచ్చి కొబ్బరి పచ్చడిలో కలుపుకోవాలండి. ఇంతే అండి. పచ్చి కొబ్బరి పచ్చడి చేసుకోవడం అయితే చాలా ఈజీ అండి చేసుకోవడం. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఒకసారి చేసుకున్న తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. ఈ పచ్చడి 2 రోజుల వరకు అయితే ఉంటుందండి. 2 రోజులు పచ్చి కొబ్బరి పచ్చడిని అయితే తినొచ్చండి. లేతగా ఉండాలండి. పచ్చి కొబ్బరి లేతగా ఉంటే ఇంకా టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. పచ్చి కొబ్బరి పచ్చడి చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. దోశలో అయినా ఇడ్లీలలో అయినా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇలా పోపు చేసుకోవాలండి. పోపు చేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకొని దోశలో అయినా ఇడ్లీలలో అయినా పెట్టుకొని తినొచ్చండి. చాలా సింపుల్ అండి చేసుకోవడము. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.